ఆత్మీయులందరికీ నమస్కారం. శ్రీ గురు హెల్దీ ఫ్యామిలీకి స్వాగతం. మనము గత కొద్ది రోజులుగా పరిపూర్ణ ఆరోగ్యానికి పంచసూత్రాలు అనేటువంటి విషయాన్ని గురించి తెలుసుకుంటున్నాం. మరి పరిపూర్ణ ఆరోగ్యానికి పంచసూత్రాలు ఏవి అంటే దానికి సంబంధించి ఇంతకుముందు వీడియో చేశాను, దాని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అయినప్పటికీ ఒకసారి గుర్తు చేస్తున్నాను. సో పంచసూత్రాల్లో మొదటిది yoga, రెండవది డైట్, మూడవది ఫాస్టింగ్, నాలుగవది డీటాక్స్, ఐదవది deep Sleep. ఈ మొదటి నాలుగు విషయాల గురించి నేను వీడియో చేశాను, దానికి సంబంధించినటువంటి లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇక ఈరోజు పరిపూర్ణ ఆరోగ్యానికి పంచసూత్రాలలో ఐదవదైనటువంటి deep Sleep గురించి మనం తెలుసుకుందాం మిత్రులారా. చాలామంది స్లీప్ని అశ్రద్ధ చేస్తూ ఉంటారు. ఎందుకు? కొందరికేమో సమయం లేక నిద్రపోరు, కొందరికేమో నిద్ర పట్టక నిద్రపోరు. సో మనకి గుర్తుపెట్టుకోండి మిత్రులారా, మనకి ఆహారం, నీరు, శ్వాస, అలాగే వ్యాయామం, ఇవి మన ఆరోగ్యానికి ఎంత అవసరమో అంతే అవసరం నిద్ర మిత్రమా, అంటే గాఢ నిద్ర. సో గాఢ నిద్ర అలాగే మత్తు నిద్ర, ఈ రెండు డిఫరెంట్ మిత్రమా. గాఢ నిద్రకి మత్తు నిద్రకి డిఫరెంట్ ఏంటంటే, ముందు మత్తు నిద్ర అంటే ఏంటో చెప్తా చూడండి. చాలామంది ఇప్పటికీ ఏమనుకుంటారంటే రాత్రిపూట బాగా కడుపు నిండా తిని పడుకుంటే బాగా నిద్ర పడుతుంది అని అనుకుంటారు కొంతమంది. అయితే అది సరైనది కాదు మిత్రమా. ఎందుకంటే మనం బాగా తిని పడుకుంటే మత్తుగా పడుకుంటామేమో. అంతెందుకు మిత్రులారా, మీరు ఒక్కసారి పగటిపూట మీరు కడుపు నిండా తినండి, మీరు పని చేస్తున్నా సరే తూలిపోతూ ఉంటాం. ఎందుకు? అది మత్తు నిద్ర, అది నిజమైన నిద్ర కాదు, గాఢ నిద్ర కాదు. ఎందుకు అంటే మనకి రక్త ప్రసరణ అంతా కూడా బ్రెయిన్ నుంచి కడుపు వైపుకే వస్తుంది, తద్వారా దాన్ని అరిగించే ప్రయత్నం చేస్తుంది. అంటే అరిగించాలి అంటే రక్త ప్రసరణ కావాలి, డైజెస్టివ్ ఎంజైమ్స్ కావాలి, సో సెక్రేషన్ ఇవన్నీ సెక్రేట్ కావాలి, హార్మోన్ సెక్రేట్ కావాలి, స్టమక్ మీద, స్ప్లేన్ మీద, మళ్ళీ ఇంటెస్టైన్స్ మీద ఒత్తిడి ఉంటుంది. కానీ మనం ఎప్పుడైతే పడుకునే సమయానికంటే ముందే భోజనం చేసి ఆల్రెడీ జీర్ణమైపోయి ఉంటుందో, ఎంటీ స్టమక్తో పడుకుంటే మనకి గాఢ నిద్ర ద్వారా కలిగేటువంటి ప్రయోజనాలు కలుగుతాయి, లేకపోతే కలగవు. మరి ఆ ప్రయోజనాలు ఏంటి చూడండి మిత్రులారా. ఆ ప్రయోజనాలు ముఖ్యంగా నాలుగు రకాల ప్రయోజనాలు. ఒకటి, అంటే నేను ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి నేను ఏం చెప్తానంటే triple R D, triple R D, R R R D. అంటే ఫస్ట్ are అంటే ఏంటి? Rest my dear friends. Second R అంటే ఏంటి? రెజనరేషన్. థర్డ్ are అంటే ఏంటి? Repair. And fourth one detox.
సో అంటే ఇవి కరెక్ట్గా ఇలాగే జరుగుతాయని కాదు, అన్నీ ఒకేసారి జరుగుతాయి. కాస్త ముందు వెనుకకి, వెనుక ముందైనా పర్వాలేదు. దీన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తే మీకు అర్థమవుతుంది. సో ఫస్ట్ ఏమనుకున్నాము? రెస్ట్ అనుకున్నాం ఫ్రెండ్స్. మనకి విశ్రాంతి అనేది, రెస్ట్ అనేది అత్యంత అవసరం మిత్రమా. ఆకలైన వాడికి ఆహారం ఎంత అవసరమో అలాగే శరీరానికి, మనసుకి, బ్రెయిన్కి కూడా విశ్రాంతి, రెస్ట్ అంత అవసరం. సో ఈ రెస్ట్ పరిపూర్ణంగా అంటే సంపూర్ణంగా గాఢ నిద్రలో మనకి లభిస్తుంది. సో ఈ రెస్ట్ దొరికితే ఏమవుతుంది అంటే మిగతా పనులు చేయడానికి రిపేర్కి కానీ, రెజనరేషన్కి కానీ, హీలింగ్ ప్రాసెస్ కానీ, డీటాక్స్ కానీ, అవి మళ్ళీ మరుసటి రోజు మనం చేసే పనులకు కావలసినటువంటి శక్తిని కానీ సరిగ్గా పుంజుకుంటుంది. ఎన్ని పనులు మనకు నిద్రలో లభిస్తున్నాయి మిత్రమా, మరి ఇంకెందులో లభించవు. ఇక రెండవది రిపేర్. రిపేర్ అంటే ఏంటి? మనకి నడుస్తున్నప్పుడు ఏదో కాలుకు దెబ్బ తాకుతుంది, కూరగాయలు కోస్తున్నప్పుడు ఏదో పొరపాటున చెయ్యి కొంచెం కట్ అవుతుంది, ఇలాగ తెలియకుండా డోర్లో డోర్ తగలడమో ఏదో ఒకటి గాయాలు అవుతాయి. ఈ గాయాలను ఎవరు మాన్పిస్తున్నారు? మన రోగనిరోధక శక్తి. అలాగే మన శరీరంలో మనకు లోపట జరిగేటువంటి సమస్యలకి, గాయాలకి, ప్రాబ్లమ్స్కి కూడా ఈ రోగనిరోధక శక్తే తగ్గిస్తుంది. అలా లోపట జరిగేటువంటి ప్రతి సమస్యని ఈ యొక్క ఇమ్యూనిటీ పవర్ ఎప్పటికప్పుడు రిపేర్ చేస్తూ ఉంటుంది. అందుకే మనం ఉదయం లేచేటప్పటికి మళ్ళీ మన పనులు మనం చేసుకోవడానికి మనకి శక్తి లభించినట్టు లభిస్తుంది. సో ఇది రెండవది రిపేర్. ఇక మూడవది రీజనరేషన్ లేదా రీజనరేషన్. అంటే చూడండి మిత్రులారా, మన శరీరంలో ప్రతి కణం దాని యొక్క వయస్సు అంటే దాని యొక్క కాలపరిమితి అయిపోయిన తర్వాత చనిపోతుంది. దాని ప్లేస్లో మళ్ళీ కొత్త సెల్ ప్రారంభమవుతుంది. ఇది సహజంగా జరుగుతుంది. ఉదాహరణకి మన బ్లడ్లో ఆర్బీసీ అంటే రెడ్ బ్లడ్ సెల్స్ అనే ఒక రక్త కణం ఉంటుంది. ఈ రక్త కణం నూట ఇరవై రోజులు జీవిస్తుందని చెబుతున్నారు. ఈ నూట ఇరవై రోజులు జీవించిన తర్వాత ఏమవుతుంది? అది చనిపోయిన తర్వాత దాని ప్లేస్లో మళ్ళీ బోన్ మ్యారో నుంచి కొత్త రక్త కణాలు పుడుతున్నాయి. సో ఈ విధంగా అంటే సరైన న్యూట్రిషన్ ఉండాలి, ఆక్సిజన్ ఉండాలి, సరైన వ్యాయామం ఉండాలి, నిద్ర, ఇవన్నీ ఉండాల్సిందే మంచి రక్త కణాలు పుట్టాలంటే. సో ఈ విధంగా శరీరంలో ప్రతి కణము వాటి యొక్క వయోపరిమితి అయిపోయిన తర్వాత మళ్ళీ కొత్తగా పుడుతూ ఉంటాయి. మరి కొత్తగా పుట్టే ప్రక్రియ అంతా ఎక్కడ జరుగుతుంది? రీజనరేషన్లో జరుగుతుంది. కాబట్టి ఈ regeneration, rest, repair and regeneration ఇవి జరిగేది గాఢ నిద్రలో చాలా అద్భుతంగా జరుగుతాయి మిత్రమా. అంతేకాకుండా మరొకటి డీటాక్స్ మిత్రమా. సో డీటాక్స్ ఏమవుతుంది? ఉదయం లేవగానే చాలామంది చక్కగా రెండో నెంబర్కి వెళ్తారు కదా, మోషన్కి వెళ్తారు.
కానీ కొంతమందికి మోషన్ రాదు. ఎందుకు రాదు? కొంతమందికి ఉదయాన్నే లేవగానే వస్తుంది, కొంతమందికి రాదు. అంటే డిఫరెన్స్ ఏంటి? అయితే కొందరేమో ఎనిమిది గంటలకు లేచినా సరే దాన్ని ఉదయం అని అనుకుంటారు మిత్రమా. అవునా? కాదు. ఐదు గంటలకి ఎర్లీ మార్నింగ్ ఐదు గంటలకి లే ఎవరైతే లేస్తారో వాళ్ళకి ఆరు గంటల లోపులో సహజంగానే మోషన్ అవుతుంది మిత్రమా. ఎవరైతే ఏడు గంటల తర్వాత లేస్తారో వాళ్ళకి మోషన్ అవ్వదు. ఎందుకు అంటే మనకు ఈ యొక్క ప్రకృతి విధించినటువంటి ఇరవై నాలుగు గంటల సమయంలో మన ఆర్గాన్స్, మన శరీరంలోని ఆర్గాన్స్ కూడా ప్రతి ఒక్కొక్క ఆర్గాన్ రెండు రెండు గంటలు పనిచేస్తుంది. అలా లార్జ్ ఇంటెస్టైన్ అంటే మన పెద్ద ప్రేగు మార్నింగ్ ఫైవ్ టు సెవెన్ మధ్యలో పనిచేస్తుంది, యాక్టివ్గా పనిచేస్తుంది. ఎవరైతే ఫైవ్కి లేస్తారో వారికి సహజంగానే మోషన్ అవుతుంది. ఒకవేళ అవ్వకపోయినా ఓ రెండు గ్లాసుల నీళ్ళు తాగితేనో గోరువెచ్చని నీళ్ళు తాగితే సహజంగానే అవుతుంది. ఇక సెవెన్ థర్టీ తర్వాత సెవెన్ తర్వాత సెవెన్ థర్టీ ఎయిట్కి లేచే వాళ్ళకి మోషన్కి వెళ్ళే సమయం ఉండదు. ఉరుకుల పరుగుల జీవితంలో సో ఫాస్ట్ ఫాస్ట్గా స్నానం చేస్తారు, ఫాస్ట్ ఫాస్ట్గా తింటారు, ఫాస్ట్ ఫాస్ట్గా మళ్ళీ ఆఫీసులకి, కాలేజ్కి, స్కూళ్ళకి పరిగెడతారు. ఈ ప్రాసెస్లో ఎప్పుడైతే మళ్ళీ రెస్ట్ దొరుకుతుందో, వారు ఆఫీస్కి వెళ్ళి వారు విశ్రాంతి అవుతారో, ఏ మధ్యాహ్నమో పన్నెండు గంటలకో రెండు గంటలకో, లేదా మళ్ళీ సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాతనో అప్పుడు మోషన్ అవుతుంది. మరి అంతసేపు అది ఏమవుతుంది? మరింత చెత్తగా తయారైపోయి అనేక రకమైనటువంటి వ్యాధులు ప్రకోపం చెందుతూ ఉంటాయి. సో కాబట్టి మిత్రులారా, చాలామంది ఏమనుకుంటారంటే ఎనిమిది గంటలు నిద్రపోతే సరిపోతుంది కదా, మరి పన్నెండు గంటలకు పడుకొని ఎనిమిది గంటలకు లేస్తే సరిపోతుంది కదా అని అనుకుంటారు మిత్రమా. అది ఎంత ప్రమాదమైందో మీకు ఇప్పుడు అర్థమైంది కదా. సో చాలా చాలా నష్టాలు జరుగుతాయి మిత్రమా. లేటుగా పడుకోవడం ద్వారా ఒక ప్రమాదం అయితే, లేటుగా లేవడం ద్వారా ఇంకొక ప్రమాదం మిత్రమా. ఏంటి లేటుగా లేవడం ద్వారా ఎందుకు ప్రమాదం అంటే లార్జ్ ఇంటెస్టైన్ ఫంక్షన్, సో ఆ పాటికి దాని పని అయిపోతుంది కాబట్టి మనకి మోషన్ రాదు. ఇది చాలా పెద్ద ప్రమాదం. కాన్స్టిపేషన్ అంటే మనకు అంటారు కదా, బాడీలో అనేక రకమైనటువంటి అనారోగ్య సమస్యలకి మలబద్ధకమే తల్లి లాంటిది సమస్యలకి అని చెప్తూ ఉంటారు. కాబట్టి మలబద్ధకం లేకుండా చూసుకోవాలి. సో ఇందుకు సంబంధించి మన ఆన్లైన్ yoga సెషన్స్లో కూడా ప్రతి నెల రెండవ ఏకాదశి రోజు ఫాస్టింగ్ ఉంచి ఆ మరుసటి రోజు డీటాక్స్ చేస్తున్నాం మనం, చేయిస్తున్నాం మనం ఆన్లైన్ యోగాలో చేస్తున్న మిత్రులందరికీ తెలుసు. సో కాబట్టి ఒకవేళ ఎవరికైనా అది ఎలా చేస్తారు ఏంటి మీరు కూడా జాయిన్ అవ్వాలనుకుంటే నేను ఫోన్ నెంబర్ ఇచ్చాను కదా, సో ఆ ఫోన్కి మీరు ఫోన్ చేయవచ్చు. సో ఈ విధంగా డీటాక్స్ అనేది మనం చేసుకోవాల్సిందే కంపల్సరీ. అయితే morning five to seven five ఫైవ్కి లేస్తే లార్జ్ ఇంటెస్టైన్ ద్వారా సహజంగానే మోషన్ వస్తుంది. ఒకవేళ లేట్గా పడుకుంటే వచ్చే ప్రమాదం ఏంటి అని మీరు అడగచ్చు.
ఉదాహరణకి చూడండి మిత్రమా, eleven to one gall bladder time. ఆ టైంలో గాల్ బ్లాడర్ రెస్ట్, విశ్రాంతి తీసుకోవాలి. కానీ మనకు ఇప్పుడున్నటువంటి ఈ లైట్స్, ఎల్ఈడి లైట్స్ ద్వారా మనకి రాత్రి కూడా పగళ్ళగానే అంతకంటే ఎక్కువగానే వెలుతురు ఉంటుంది. కాబట్టి మళ్ళీ శరీరం అన్ని ఆర్గాన్స్ కూడా పనిచేయాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఏర్పడుతుంది. కాబట్టి లెవెన్ టు వన్ గాల్ బ్లాడర్కి విశ్రాంతి ఇవ్వకపోవడం ద్వారానే, అది అధికంగా శ్రమించడం ద్వారా, అధికంగా స్రవించడం ద్వారా ఏమవుతుంది, ఆ బైల్ జ్యూస్ అనేది సో ఎక్సెస్ అయిపోయి స్టోన్స్గా మారి గాల్ స్టోన్స్గా పరిణామం దారితీస్తుంది. మరి ఆ గాల్ స్టోన్స్ ఎన్ని రకాల ప్రాబ్లమ్స్కి గురి చేస్తున్నాయో మీకు తెలుసు. బైల్ బైల్ జ్యూస్ సరిగ్గా సెక్రెట్ అవ్వక, ప్రోటీన్ అండ్ ఫ్యాట్ సరిగ్గా డైజెషన్ అవ్వక, so gastric problems, acidic problem, అప్పుడప్పుడు జ్వరం వచ్చినట్టు, అప్పుడప్పుడు వాంతికి వచ్చినట్టు, అప్పుడప్పుడు తలనొప్పి, ఇన్ని రకాల సమస్యలకి ఎవరు తీసుకొస్తున్నారు మిత్రమా ఇన్ని సమస్యలు? ఎవరు కొని తెచ్చుకుంటున్నారు ఇన్ని సమస్యలు? సరిగ్గా సమయానికి నిద్రపోకపోవడం ద్వారానే కదా. సో కాబట్టి మిత్రులారా, ఈ విషయాన్ని మీ పిల్లలకు ఎవరైతే సరిగ్గా నిద్రపోవట్లేదో, సమయానికి నిద్రపోవట్లేదో వారికి ఈ విషయాన్ని తప్పకుండా మీరు షేర్ చేయండి, చెప్పండి. ఎందుకంటే సమయానికి నిద్రపోయినంత మేలు ఇంకొకటి జరగదు మిత్రమా. అలాగే మనం eleven to one gall bladder అనుకున్నాం కదా, so one to three liver మిత్రమా. అంటే అర్ధరాత్రి ఒంటి గంట నుంచి మూడు గంటల వరకు లివర్ పనిచేస్తుంది. So liver is a very very powerful organ my dear friends. ఎందుకంటే అది డే టైంలో పనిచేస్తుంది, అలాగా నైట్ టైంలో కూడా అది పనిచేస్తుంది మిత్రమా. మనకు కావాల్సిన బ్లడ్కి సంబంధించి, అలాగే బ్లడ్ కణాలు చనిపోతే కొత్తవిని పుట్టించడానికి, అలాగే దానికి కావాల్సిన విశ్రాంతికి, మన శరీరంలో ఉన్నటువంటి స్పేస్ ఎనర్జీని సరిగ్గా మెయింటైన్ చేయడానికి ఈ లివర్ ఎంతో అద్భుతంగా పనిచేస్తుంది మిత్రమా. కాబట్టి ఎవరైతే వన్ టు త్రీ మధ్యలో మేల్కొని ఉంటారో వాళ్ళకి చిరాకు ఎక్కువ ఉంటుంది. మీరు గమనించండి మిత్రమా, చిరాకు ఎక్కువ ఉంటుంది, కోపం ఎక్కువ ఉంటుంది, రైట్ డిసిషన్ తీసుకోలేరు, ఒక క్లారిటీ అనేది ఉండదు మిత్రులారా. మీరు గమనించండి మిత్రమా, చాలామందికి ఈ ఇరిటేటింగ్ అండ్ డిస్టర్బ్డ్ sleep ఇలాంటి వాళ్ళకి చెబుతూ ఉంటారు. నాకు కూడా చాలామంది చెబుతూ ఉంటారు, గురువుగారు మేము రాత్రి తొమ్మిది గంటల పది గంటలకల్లా పడుకుంటామండి, కరెక్ట్గా వన్ ఓ క్లాక్ తెలివి వస్తుంది, ఇక రెండు గంటలు మూడు గంటల వరకు నిద్ర పట్టదు, మళ్ళీ ఉదయం నాలుగు గంటలకు మళ్ళీ నిద్ర పడుతుంది అని. Because liver dysfunction మిత్రమా, అంటే లివర్ డిస్టర్బ్ అయిపోతుంది. మరి ఆ లివర్ని డిస్టర్బ్ కాకుండా ఉంచాలి అంటే, ఇరిటేట్ అవ్వకుండా ఉండాలి అంటే ఏం చేయాలి మిత్రులారా? చక్కగా yoga, ప్రాణాయామ, నేను ఈ పంచసూత్రాలు చెప్పాను కదా, సరైన డైట్ తీసుకోవాలి, ఇవన్నీ చేసుకుంటే మెల్లమెల్లగా మళ్ళీ మంచి నిద్రకి వెళ్తాం మిత్రమా. అలాగే మనకి శరీరంలో సహజంగానే డీటాక్స్ అనేది, మనం భోజనం ఎంత అవసరమో డీటాక్స్ అంతకంటే ఎక్కువ అవసరం మిత్రమా. ఎందుకంటే తినడం ఎంత రుచిగా మనం తింటామో కానీ మోషన్ వెళ్ళేటప్పుడు అంతకంటే ఎక్కువ ఆనందంగా ఉంటాం మిత్రమా. అవునా కదా? మీరే చెప్పండి. సో ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకోండి మిత్రమా. నిద్రపోకపోతే అనేక రకమైనటువంటి సమస్యలు వస్తాయి. మోషన్ సరిగ్గా క్లీన్ అవ్వకపోతే ఇంకా ఎక్కువ సమస్యలు వస్తాయి. వీటన్నింటికీ గుర్తుపెట్టుకోండి మిత్రమా, పరిపూర్ణ ఆరోగ్యానికి పంచసూత్రాలు అత్యంత ప్రధానమైనది. Yoga, diet, fasting, deep sleep and detox my dear friends, ఇవి చాలా చాలా ముఖ్యమైనవి. సో కాబట్టి ఎప్పుడైతే నిద్ర సరిగ్గా ఉంటుందో మన జీవితంలో ప్రశాంతత, ఆ తర్వాత మెమరీ పవర్ కానీ, ఆ తర్వాత విశ్రాంతి కానీ, లైఫ్ స్పాన్ కానీ, అలాగే ఏజింగ్ ప్రాసెస్ కానీ అన్నీ బ్యాలెన్స్ అవుతాయి. కాబట్టి మిత్రులారా, చక్కగా నిద్రపోండి, ఆరోగ్యంగా ఉండండి. అందరికీ నమస్కారాలు. తిరిగి మరొక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం. అయితే ఒక చిన్న విషయం మిత్రమా, ఇలాంటి మంచి విషయాలను తప్పకుండా మీ బంధువులకి, మీ మిత్రులకి, మీ పిల్లలకి తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే ఆరోగ్య మూలాలను మనమే తెలుసుకోకపోతే ఇక మన తర్వాతి తరాలు ఎలా తెలుసుకుంటాయి? ఒక్కసారి ఆలోచించండి మిత్రమా. అలాగే తప్పకుండా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. నమస్తే.